కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి, కావ్య క్రిష్ణారెడ్డి గారి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలిగా షేక్ అర్షియా బేగం గారిని తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ గారు ఆదివారం నియమించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులు సోమవారం కావలి టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. నూతన మహిళా అధ్యక్షురాలిని ఈ సందర్భంగా సత్కరించారు. ముస్లిం సోదర సోదరీమణులు కామెంట్స్. ముస్లింలకు పార్టీ పదవిలో సముచిత స్థానం కల్పించడం హర్షణీయం. మైనార్టీ పదవుల్లో మాత్రమే గతంలో ముస్లింలకు చోటు కల్పించేవారు. మొట్టమొదటిసారిగా కావలి నియోజకవర్గంలో ఒక ముస్లిం మహిళను తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా నియమించిన కావ్య క్రిష్ణారెడ్డి గారికి ముస్లింలందరూ రుణపడి ఉంటాం. పార్టీ పదవుల్లో ఒక ముస్లిం మహిళకు అందరికంటే ముందుగా చోటు కల్పించడం ముస్లిం సమాజంపై ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి గారికి ఉన్న ప్రేమకు నిదర్శనం. ముస్లింలలో ఉన్న అభద్రత భావాన్ని తొలగించడమే కాకుండా ముస్లింలకు పదవులు ఇస్తూ ఉన్నత స్థానాలకు తీసుకువస్తున్న కావ్య క్రిష్ణారెడ్డి గారికి ముస్లింల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంతో కాలంగా ముస్లింలకు భరోసా కల్పిస్తూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఎమ్మెల్యే గారు ముస్లింలను ఆదుకుంటున్నారు. మా కష్టాలన్నీ గుర్తించి పరిష్కారానికి ప్రత్యేక మేనిఫెస్టో ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం.
నిలబడబడలేం కట్టే.
अच्छा।
अच्छा यार,
అయ్యో, అదే. ఉండు, ఉండు, ఉండు.
వెళ్ళండి.
నాది రాత్రి అయిపోయింది.
ఓకే.
మా డ్యూటీ అయిపోయింది.
డ్యూటీ అయితే టౌన్ అధ్యక్షుడు.
కోవా అంటే బాగా ఇష్టం లాగా ఉంది. రోజు కోవానే తీసుకొస్తున్నాం. మరి రాత్రి కోవా తెచ్చినట్టున్నావు, ఇప్పుడు కోవా తెచ్చావు.
అలాగే భాయ్.
తీసుకో, తీసుకో.
నా కొంచెం సైడ్ రా. అదరత్తున్నా ఇటు చూడు, నా ఇక్కడ చూడన్నా. Okay okay. నా కిషోర్ అండి ఇక్కడ చూడు. ఓకే అన్న, ఓకే. ఇద్దనా దా ఇద్దనా. చెయ్యి చెయ్యి మొహానికి అడ్డం ఉంది. ఫోటో. ఇంకేసేసేయండి ఫ్యాన్. తీసేయండి లోగేలో. ఓకే, తీసేయండి. నిలబడి అట్టే ఉండు. నా తీసేయి, స్వీట్ తీసేయి, ఫోటో తీసి. ఇక్కడ తిరుగు, ఇటు చూడండి. ఆయన కూడా వస్తున్నాడా? Okay bye.
నాకు ఈ మహిళా అధ్యక్షురాలుగా పదవి ఇచ్చినందుకు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కష్టాన్ని ఫలించి ఆయన మేము వార్డులో అన్ని వార్డులో టౌన్లో మొత్తం తిరిగినందుకు ఆ కష్టాన్ని ఆయన గుర్తించారు. గుర్తించి ఈ రోజు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఆయనకు మేము చాలా రుణపడి ఉంటాము. ఆయన కోసం మేము చాలా వరకు మేము అంటే మా ఇదంత వరకు మేము ముస్లిమ్స్ అందరూ కలిసి ఆయనకి మేము ఆయన కోసం రుణపడి ఉంటామని చెప్తున్నాం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనకి ఒక రంజాన్ పండగ లాగా ఉంది. ఎందుకంటే 72 ఏళ్ళ చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా మాకు మైనార్టీ మహిళగా అధ్యక్షులుగా ఏ పదవి టౌన్లో ఇవ్వలేదు. దానికి మేము కావ్య కృష్ణారెడ్డి గారికి రుణం పడి ఉంటాము. మా మహిళకు ముస్లిమ్స్ మైనార్టీలకి ముందు ఎజెండా ఇచ్చి ఒక మైనార్టీ టౌన్ మహిళా అధ్యక్షులకు ఇవ్వడం, అది కూడా 8వ వార్డులో మాకు చాలా సంతోషంగా ఉంది. మా వార్డులో షబ్బు గారు చాలా ఓట్ల కోసమైనా టౌన్లో బాగా తిరిగారు. సార్కి రుణపడి ఉంటాము. ఆమెకి 8వ వార్డు నుంచి మాకు టౌన్ మహిళగా అధ్యక్షురాలు ఇవ్వడం చాలా అదృష్టం మనకి. ఇంకో విషయం ఏంటంటే సార్ ఎప్పుడు ఒకటే చెప్తారు, ముస్లిమ్స్ అంటే మాకు చాలా ఇష్టము, ముస్లిమ్స్ కోసం నేను ఎంత దూరమైనా ఏదైనా చేయడానికి నేను ముందుంటానని చెప్తారు. కానీ చెప్పడం వేరే, కానీ చేసి చూపించారు మాకు సార్. ఈరోజు మాకు టౌన్లో ఫస్ట్ ఒక సీటు టౌన్ మహిళా అధ్యక్షురాలు ఖాళీ ఉందని చెప్పడం, సార్కి చెప్పడం, సార్ పిలిచి మా షబ్బు గారికి ఇవ్వడం, ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మాకు రంజాన్ పండగ ఎట్లా ఉంటుందో అట్లా కావల్లో మాకు ఒక రంజాన్ పండగ వాతావరణం లాగా టీడీపీ కుటుంబంలో ఏర్పడింది. ఈరోజు మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. సార్కి ఒకటే చెప్తున్నాను, సార్ మీ వెంట మేము టౌన్ మహిళలు కానీ టౌన్ మైనారిటీస్ కానీ కలిసి మీ ముందు మేము ఎప్పుడు మీరు చెప్పిన మాట మీరు ఏం చెప్తారో చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి సార్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హుస్సేన్. ప్రజలు చాలా తెలివిగా వర్క్ చేశారు. నమ్మించి మోసం చేసే పార్టీని స్వస్తి పలికింది. అనుక్షణం 24/7 లాగా ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేసే, ప్రజల కోసం ఆలోచిస్తూ తనకు పని సేవ చేసే నాయకుడిని ఎన్నుకున్నారు. ఇదే కారణంగా మాకు ఇచ్చిన మాట, ముస్లిమ్స్కి నేను ఇచ్చిన మాట నేను చేస్తానని చెప్పి ఆయన చెప్పినట్టుగా ఆయన ఫస్ట్ మాలో షబ్బు గారిని పట్టణ అధ్యక్షురాలుగా అనౌన్స్ చేయటము ఈరోజు మాలో చాలా శుభ సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ సమయంలో ఆమె అభినందన తెలియజేస్తూ ఈరోజు కావ్య గారిని కంగ్రాచులేషన్ చెప్తున్నాము, ఇది కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. కావలి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే కావలి చరిత్రను తిరగరాసి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి మడమ తిప్పని, మాట తప్పని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఏ మాట అయితే చెప్పారో ఆ మాట ప్రకారం నేను ముస్లింలకు కావలి పట్టణంలో పెద్దపీట వేస్తాను అని చెప్పి నటువంటి గౌరవనీయులు మా ప్రియతమన బడుగు బలహీన వర్గ జ్యోతి, ముస్లింల పాలిట పెన్నిది అయినటువంటి గౌరవనీయులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి కావలి పట్టణ ముస్లిం సోదరి అందరితో కూడా ఆయనకి కృతజ్ఞతలు చేసుకుంటున్నాం. ఈ రోజున ఎవరైతే కష్టపడి పనిచేశారో, ఎవరైతే పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి ఉన్నారో, ఎవరైతే ఆయన వెంట నడిచారో వాళ్ళకి గుర్తింపు రావాలి అని ఒక మైనారిటీ మహిళ అయినటువంటి హర్ష గారు షబ్బుని తెలుగు మహిళా అధ్యక్షురాలిగా నియమించి నేను ముస్లింల వెంట ఉన్నాను, నేను మీ తోడున్నానని నిరూపించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆఘా శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి దక్కుతుంది. ఈ రోజున ముస్లిం ప్రజలందరికీ సంబంధించి ఎలక్షన్ కి ముందు నేను మీ ముస్లింల వెంట ఉన్నాను, ముస్లింలకు ఏ ఏ అవసరాలు ఉన్నాయి అని గుర్తించి ఆయన ముస్లిం మేనిఫెస్టోలో సంబంధించిన అవసరాలు ఎంతో మంది గతంలో వచ్చి మేము మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మేము అడగకుండానే మీ ముస్లింలకు శ్మశాన వాటికి అవసరం ఉంది, ఎందుకంటే కావల్లో మేజర్ పాపులేషన్ మీరు, మీకు ఆ శ్మశాన వాటిక సరిపోవట్లేదు. సంబంధించి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే కావలి మందాడి చెరువులో 10 ఎకరాలు స్థలం ఇచ్చి దానికి సంబంధించి మట్టి తోలిచ్చి మీకు ఉపయోగకరమైనటువంటి పరిస్థితి తీసుకొస్తానని చెప్పినటువంటి ఘనత ఒక కావ్యకృష్ణారెడ్డి గారికి దక్కింది. ముస్లింల వెంట నేనున్నాను అనే దానికి ఇదొక్క నిదర్శనం. మరొకటి, మీరు అనేక మంది ముస్లింలు బాడిగలలోనే ఉంటారు, రెంటెడ్ హౌసుల్లోనే ఉంటారు. ఎందుకంటే మీరు దారిద్ర్య రేఖకు దిగువనున్నారు. మీరు చనిపోతే మీ యొక్క శవాన్ని కూడా అక్కడ ఉంచరు ఇల్లు గల్లోళ్ళు. కాబట్టి మీకు ఒక కమ్యూనిటీ హాల్ అవసరం ఉంది. మీ ఏ కార్యక్రమాలు చేసుకోవాలన్నా, ఏ మీటింగులు పెట్టుకోవాలన్నా మీకు ఒక కమ్యూనిటీ హాల్ అవసరం ఉంది అని గుర్తించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే కావ్యకృష్ణారెడ్డి గారే. దీనికి సంబంధించి అంతేకాకుండా మీ పిల్లలు మీరు ఆధ్యాత్మికతకు చాలా ప్రాముఖ్యతనిస్తారు. మీరందరూ కూడా మీ చదువు ఉర్దూ అరబ్బీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి మీ పిల్లలందరూ కూడా ఉర్దూ అరబ్బీ పాఠశాలలో చదవడానికి ఇక్కడ ఎక్కడ అందుబాటులో లేదు. కాబట్టి మీ అందరి పిల్లలు ఉర్దూ అరబ్బీ చదివి ఆధ్యాత్మికంగా మీరందరూ అభివృద్ధి చెందాలి. కాబట్టి నేను మీకు ఉర్దూ అరబ్బీ పాఠశాలను కట్టిస్తానని చెప్పి ఏమైతే చెప్పారో వాటన్నింటినీ అమలు చేసే క్రమంలో మొట్టమొదటిసారిగా ఒక ముస్లిం మైనారిటీ మహిళ అయినటువంటి హర్షా బేగం గారిని, హర్షాను షబ్బు గారిని ఒక కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా నియమించడం మా అందరి అదృష్టం, మా ముస్లింల అందరి అదృష్టంగా మేము భావిస్తూ దీనికి మేమందరం కూడా కావలి పట్టణ ప్రజలందరం కూడా మా ఊపిరున్నన్ని రోజులు మేము కావ్య కృష్ణారెడ్డి గారి వెంటే నడుస్తామని, ఆయనకి కృతజ్ఞులై ఉంటామని, ఎప్పుడు ఆయన వెంటే ఉండి ఆయన ద్వారానే మా ఏ అవసరాలున్నా మా ఏ పనులున్నా మా ముందుగానే ఆయన గుర్తించారు కాబట్టి మేమందరం జీవితకాలం ఆయనకి రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ, భగవంతుడు మా అల్లా ఆయనకి ఆయుర ఆరోగ్యాలను అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించి అన్ని రంగాల్లో కూడా కావ్య కృష్ణారెడ్డి గారు దినదినాభివృద్ధి చెందాలని, అనేక ఉన్నత పదవులు అలంకరించాలని మేము అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఈ సమావేశానికి విచ్చేసిన ముస్లిం సోదర సోదరిమణులు, ముఖ్యంగా ఈరోజు మన కావలి శాసనసభ్యులు, daring and dashing dynamic leader అయినటువంటి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు ఆర్షియా బేగం షబ్బు గారికి ఈరోజు కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను గత 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఏదో మైనార్టీలు అంటే మైనార్టీలకు సంబంధించిన పదవులు మాత్రమే ఇచ్చేవాళ్ళు, కానీ ఇలా మెయిన్ కమిటీస్ అయినటువంటి ఇలాంటి వాటిల్లో ఏ పార్టీ కూడా ఇప్పుడు దాకా చేయలేదు. కావ్య కృష్ణారెడ్డి గారు ఎన్నికల్లో భాగంగా మా ముస్లిమ్స్కి ఒకటే చెప్పారు ఆయన, నేను మిమ్మల్ని మటుకు నేను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తాను, పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ పార్టీ పదవుల్లో మీకు సముచిత స్థానం కల్పిస్తానని చెప్పి ఈరోజు మొట్టమొదటిసారిగా కేవలం ఆయన ప్రమాణ స్వీకారం చేసి నెల కూడా కాకముందే అది ఒక మహిళ, ముస్లిం మహిళకి కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గ్రేట్. ఇది ఈ సందర్భంగా ఆయన కుటుంబం ఎల్లవేళలా అల్లా దయ వల్ల ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, ఆయన ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు, గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఇక్కడ లేకపోవడం మాకు బాధాకరం. అన్న పని మీద విజయవాడకి వెళ్ళడం జరిగింది. ఆయన ఉండుంటే ఈ సెలబ్రేషన్ ఇంకా గ్రాండ్గా ఉండేది. ఆయన లేకపోయినా కూడా మా పెద్దలు, మా మత పెద్దలు దానికి మ్యాక్సిమం ఎంత న్యాయం చేయగలిగారో అంత న్యాయం చేశారు. అంత గిఫ్ట్ రూపంలో షబ్బు అక్కకి ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలన్నా మీకు. 72 సంవత్సరాల కావలి రాజకీయ చరిత్రని తిరగరాసిన లెజెండ్ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారని సభాముఖం చెప్తున్నా. లెజెండ్ అంటే దానికి చాలా పెద్ద అర్థం ఉంది, ఒక రోజు సరిపోద్దా దాని గురించి చెప్పాలంటే. కాబట్టి లెజెండ్ కావ్య కృష్ణారెడ్డి గారు, ఆయనకు మేము రుణపడి ఉంటాం. మేము అంటే మా మైనార్టీలు అందరం కూడా, మా పెద్దలందరూ కూడా రుణపడి ఉంటాం. రుణం అనేది చాలా పెద్ద మాట, అది ఎవరితో కూడా చెప్పే నేను నీకు రుణపడి ఉన్నా అని మాట ప్రతి ఒక్కరితో మనం చెప్పలేము. బహుశా తల్లిదండ్రులు కూడా మనం రుణపడి ఉంటాం. దాని తర్వాత కావలిలో బిఫోర్ ఆఫ్టర్ కావ్య కృష్ణారెడ్డి అనేది మీరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నా. Before Kavya Krishna Reddy, after Kavya Krishna Reddy. Before TDP government లో కూడా కావలిలో అభివృద్ధి జరిగింది. కానీ ముస్లిం మైనార్టీకి ఎంత న్యాయం అయితే జరగాలో అంత న్యాయం జరగలేదని నేను అనుకుంటున్నా. ఇప్పుడు అంటే బిఫోర్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్, ఇప్పుడు లెజెండ్ కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడున్న బ్యాలెన్స్ కూడా ఇప్పుడు ఫుల్ చేసి దానికి సమాప్తంగా కవర్ చేస్తానని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు చాలా హామీలు ఇచ్చారు ముస్లిం మైనార్టీల కోసం. నేను కమ్యూనిటీ హాల్ కట్టిస్తా, నేను శ్మశానం, ఇప్పుడున్న శ్మశానాలు మీకు సరిపోవట్లేదు, అప్పుడున్న మీ పెద్దలు తెచ్చారు బాగుంది, అది సరిపోవట్లేదు, కోవిడ్ వల్ల దాంట్లో చాలా చిక్కులు ఉన్నాయి, ఇప్పుడు ఉన్న దాంట్లో ఎక్స్టెండ్ చేసుకుంటా పోవాలంటే సరిపోవట్లేదు కాబట్టి తుఫాన్ నగర్ సైడ్ అనే ప్లేస్ మీకు అలాట్ చేసి నేను నా సొంత నిధులతో నేను మీకు కబ్రస్థాన్ ఏర్పాటు చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. షాదీ మంజిల్ని డెవలప్ చేస్తానని చెప్పారు. ప్రతి ఒక్కటి చెప్పారు. మా లెజెండ్ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ప్రతి ఒక్కటి గెలుపుకు ముందు చెప్పడం వేరే, గెలిచిన తర్వాత దాని ప్రతిరూపంగా మొట్టమొదటి అడుగే ఖాళీ ఉన్న స్థానాన్ని పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నా సోదరి షబ్బు గారిని మేము నియమించడం మాకెంతో గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి మా ముస్లిం పెద్దలందరూ కూడా ఆయనకి రుణపడి ఉంటాం. రుణం అనే పదం ఆయనకి చాలా చిన్నదైపోయింది, అంతకు మించి కూడా మేము ఆయనకి ఏది కూడా డెడికేట్ చేస్తామని చెప్పేసి ఆయన మా గుండెలో పెట్టుకుంటామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా.
సోదరులారా, ఈరోజు కావలి పట్టణంలో ముస్లిం సోదరులకు పండుగ వాతావరణం. ఎందుకంటే కావలి పట్టణంలో ఇంతవరకు కనీ వెనుగని రీతిలో మహిళా అధ్యక్షురాల్లాగా మైనార్టీలకు ఇవ్వటం అభినందించే విషయం. గతంలో ఎప్పుడు కూడా మైనార్టీ పదవులు మైనార్టీలకే ఇచ్చేవాళ్ళు. ఈరోజు జనరల్ పదవిలో ఒక మైనార్టీ మహిళను ఇవ్వటం కావ్య కృష్ణారెడ్డికే తగ్గుద్ది. ఆయనకి మా కావలి పట్టణ మైనార్టీ సోదరుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియటం జరుగుతుంది. సోదరులారా, తెలుగుదేశం పార్టీ మైనార్టీల అభివృద్ధి జరిగింది అంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. ఎందుకంటే ఆ రోజు రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత లాల్జాన్ బాషాని గుంటూరు నుంచి ఎంపీ చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా మండలి చైర్మన్ షరీఫ్ గారికి ఇచ్చి ఇవ్వటం జరిగింది మండలి చైర్మన్గా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు ఉన్నతమైన స్థానాల్లో పెట్టాలని చెప్పేసి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఎన్నో పథకాలు ఇచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత 14,000 కోట్లు లో బడ్జెట్లో ఉంటే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం లో బడ్జెట్లో ఉన్న మైనార్టీలకు 1150 కోట్లు ఇచ్చేసి మైనార్టీలకు అన్ని విధాలు ఆదుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా మైనార్టీల్ని అభివృద్ధి పథకంలో తీసుకొచ్చిందే కానీ గత ప్రభుత్వం లాగా మాయ మాటలు చెప్పి మైనార్టీ ఓట్లు ఉపయోగించుకొని మైనార్టీలకు చేసినటువంటి ఏమి చరిత్ర లాభం చేసినటువంటి చరిత్ర లేదు. గతంలో తెలుగుదేశం పార్టీ 2014లో విదేశ విద్య 20 లక్షల రూపాయలు ఇస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత ఆ విదేశ విద్యను తొంగలో తొక్కినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీది. అదేవిధంగా కావలి పట్టణంలో మేము షాదీ మంజిల్కి కానీ, ఉర్దూ ఘర్కం షాదీ ఖానాకు కానీ, బరేల్స్ గ్రౌండ్స్ కానీ అన్నిటికీ డెవలప్మెంట్స్ కోసం ఆ రోజు బీదా మస్తారావు రవిచంద్ర గారి ఆధ్వర్యంలో మేము 2 కోట్ల రూపాయలు తీసుకొని వస్తే రివర్స్ టెండరింగ్ లో తీసుకోపోయిన చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీది. మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీలో ఒక రంజాన్ తోఫా ఇచ్చినా కానీ, ఒక దుల్హన్ స్కీమ్ ఇచ్చినా కానీ, ఒక విదేశ విద్య ఇచ్చినా కానీ, హజ్ హౌస్ నిర్మించడం కానీ, మసీదు నిర్మాణాల కోసం కానీ ఏదైనా చేసింది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాం. సోదరులారా, రాబోయే కాలంలో మా తెలుగుదేశం పార్టీ తరఫున ముస్లింలకు గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. ఎందుకంటే 2024లో తెలుగుదేశం పార్టీ బీజేపీతో అలయన్స్ ఉన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక మతతత్వ పార్టీతో అలయన్స్ పెట్టుకునింది. చంద్రబాబు నాయుడు గారు రాబోయే కాలంలో ముస్లింలకు అన్యాయం చేస్తారు, ద్రోహం చేస్తారంటే కూడా వారి మాటలు నమ్మకుండా 90కి 90% తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ చేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు మాకు న్యాయం చేశారు, ఇప్పుడు కూడా న్యాయం చేస్తారని చెప్పేసి మేము 99% ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అధికారంలో తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి మేము కావ్య కృష్ణారెడ్డి గారికి ఈ యొక్క పత్రికా విలేకరుల ద్వారా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ మా యొక్క కావలి పట్టణంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఆయన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అవి కూడా రాబోయే కాలంలో పూర్తి చేస్తారని ఆశిస్తూ నా ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు.
నమస్కారాలు. ఈరోజు మన కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నియమితులైనటువంటి అర్షియా బేగం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కావలి నియోజకవర్గంలో నేను ఉన్నాను ముస్లిం మైనార్టీకి, ఏ విధంగా అయినా కానీ నేను మీ ఇంటికి వస్తాను అన్న చెప్పిన వ్యక్తి శ్రీ గౌరవనీయులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన గెలిచిన ఒక నెలలోనే ముస్లిం మైనార్టీకి ఒక తగినటువంటి గొప్ప బహుమానం ఇచ్చి నేను మీకంటూ ఉన్నాను అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు మేడం గారికి పట్టణ మహిళా అధ్యక్షులు నియమించడం. సార్, మేము మీ వెంట, మేము ముస్లిం మైనార్టీ ప్రజలు ఎప్పుడూ మీ వెంటే ఉంటాం, మీతోనే నడుస్తాం. ఈ యొక్క విషయాన్ని మీకు పత్రికా విలేకరు ద్వారా <clears throat> తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే మన మేడం షబ్బు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు ఇలాంటి పదవులు ఇంకా అధికరించాలని కోరుకుంటూ నమస్కారాలు చేస్తాను.